కుంభరాశిలో జన్మించిన వారికి మే పద్నాలుగున గురువు పంచమంలోకి రావడం వలన ఖచ్చితంగా మీకు ముఖ్యంగా మనిషి అన్నాక కొంత కళాపోషణ ఉండాలంటున్నారు కదా, అలాంటి డైలాగ్తో ఈ సంవత్సరం అంతా కూడా మీ టెన్షన్స్ ఇవన్నీ తగ్గిపోయి చాలా వరకు ఈ వన్ ఇయర్ కూడా హ్యాపీగా ఎంజాయబుల్గా ఉండబోతుంది. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి కానీ, పిల్లల విషయాల్లో కానీ, పిల్లలు పుట్టకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి అన్నమాట. అలాగే డే టు డే లైఫ్లో హ్యాపీగా ఉంటారు, లక్ అనేది ఉంటుంది, అన్ని పనులు కూడా ఫేవర్గా ఉంటాయి. చాలా వరకు కూడా ప్రతి కూడా మనం చేయకుండానే ఆటోమేటిక్గా అయిపోతుంది. పిలవగానే అందరూ పలుకుతున్నారు, అంత సాఫీగా జావు జీవితం వెళ్ళబోతుంది అన్నట్టుగా ఈ సంవత్సరం kumbharasi వారికి ఉండబోతుంది. అలాగే రాశిని కూడా చూడడం వలన మనశ్శాంతి రాకపోతుంది, కన్ఫ్యూజన్ తగ్గుతుంది, నెగిటివ్ థింకింగ్ తగ్గుతుంది, ప్రశాంతంగా ఉంటారు, చక్కగా తింటారు. ఎంత క్రిటికల్ ప్రాబ్లమ్స్ అయినా సరే సొల్యూషన్ తెలిపే సత్తా మీకు రాబోతుంది. గురువు అనుగ్రహం వలన, గురువు చూసే స్థానాల యొక్క బలం పెరగడం వలన kumbharasi వారికి సంవత్సరం పాటు చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన అందరికీ ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరికి కొంతవరకు ఇబ్బందులు వస్తాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గ్రహాలన్నింటిలోనూ గురువు చాలా శుభగ్రహం అనమాట. గురువు చాలా వరకు ఎక్కడో తప్ప వందకు వన్ పర్సెంట్ తప్ప నైంటీ నైన్ పర్సెంట్ గురువు ఎలా ఉన్నా సరే మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే గత కొంతకాలంగా గురువు నాలుగో స్థానంలో ఉన్నాడు. సంవత్సరానికి ఒకసారి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. మే పద్నాలుగున గురువు మీకు నాలుగో స్థానంలోంచి ఐదో స్థానంలోకి రాబోతున్నాడు. నాలుగో స్థానంలో గురువు ఉండడం వలన పెద్దగా అంటే అర్ధాష్టమ గురువు ప్రభావం వలన ఎంతసేపు కూడా బిజినెస్లు, ఈ స్ట్రగుల్స్ ఏమైపోద్దో, లేకపోతే ఏదైనా అప్ అవుద్దో డౌన్ అయిద్దో, డే టు డే లైఫ్ ఏమైపోద్దో, ఇలా టెన్షన్లు, వీటిలన్నిటి నుంచి కూడా ఈ మే పద్నాలుగు నుంచి kumbharasi వారు బయటపడబోతున్నారు. ముఖ్యంగా చతుర్థంలో గురువు పంచమంలోకి రావడం, పంచమంలో గురువు బాగా బలంగా ఉండడం వలన చాలా వరకు కూడా ఎంతసేపు ఊ తిరగడాలు, హార్డ్గా ఈ ప్రాబ్లమ్స్ వీటితోనే జర్నీ అన్నట్టు కాకుండా కొంతవరకు మీలో ఎంజాయ్ చేయాలి. రొమాంటిక్ నేచరు, రొమా రొమాన్స్ ఇన్ లైఫ్ అనమాట. పంచమం అనేది మన రొమాన్స్ ఇన్ లైఫ్ చూపిస్తుంది. గురువు అక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా లైఫ్లో కొంత రొమాన్స్ అనేది ఫిల్ అవుతుంది. భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. చాలా వరకు కలిసి ఉండడం, గతంలో ఏమన్నా మీకు ఇష్టమైన వాళ్ళతో లేకపోతే ఎవరితో అయినా సరే ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగించుకోవడం, మళ్ళీ హ్యాపీగా ముందుకు వెళ్ళడం అనేది ఎక్కువగా అనిపిస్తుంది. ముఖ్యంగా kumbharasiలో జన్మించిన వాళ్ళకి షేర్ మార్కెట్, ఇలా ఈ ఫైనాన్షియల్ ఇలాంటి వాటిల్లో కూడా మంచి అవుట్పుట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రకరకాల వేస్ నుంచి కూడా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయి. మొత్తంగా మీ హ్యాపీనెస్ అనేది ఎంజాయ్మెంటు, మనీ పరంగా అన్ని రకాలుగా కూడా kumbharasi వారికి చాలా చక్కగా ఈ మే పద్నాలుగు నుంచి ఉండబోతుంది. అలాగే ఇక్కడ ఏంటంటే పిల్లల విషయాలు కూడా పంచమే చూపిస్తుంది. పంచమానికి సంబంధించి గురువు ఉండడం, గురువు మీ యొక్క భాగ్యాన్ని, లాభాన్ని, రాశిని చూడడం. గురువుకి ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు ఉంటాయి. ఐదో దృష్టితో తొమ్మిదో స్థానాన్ని, ఏడో దృష్టితో పదకొండో స్థానాన్ని, తొమ్మిదో దృష్టితో ఒకటో స్థానాన్ని చూస్తున్నాడు. ముఖ్యంగా సప్తమ దృష్టి అనేది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఆ సప్తమ దృష్టితో లాభస్థానాన్ని చూడడం చాలా చాలా మంచిది. ఈ రెండిట్లకి పవర్ ఎక్కువ ఉంటుంది. లాభస్థానం అనగానే ఏంటంటే మన విషెస్, మన హోప్స్, మన డిజైర్స్, ఇవన్నిటికి సంబంధించిన స్థానాన్ని గురువు చూడడం వలన ఖచ్చితంగా మీరు అనుకున్నట్లుగానే జీవితం మార్చుకోవడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా నెరవేరుతుంది. నేను ఇది అవ్వాలి, యాజ్ ఏ స్టూడెంట్గా ఈ యూనివర్సిటీలో సీట్ తెచ్చుకోవాలి, ఈ జాబ్ తెచ్చుకోవాలి, ఈ లేదంటే ఈ బిజినెస్ చేయాలి, లేకపోతే ఈ కంట్రీకి వెళ్ళాలి, ఏదైతే మీకు ఈ ఆశ ఉందో ఆ ఆశ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరుద్ది. దానికోసం బాగా కష్టపడండి. ఇక్కడ ఏంటంటే గోచారంలో గురుబలం వచ్చినంత మాత్రాన మీరు నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అయిపోతారు ఇలా కాదు. ఖచ్చితంగా చాలా వరకు ఏంటంటే దశ సపోర్ట్ తీసుకోవాలి. ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుడి యొక్క ఆరాధన బాగా చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఇది మీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. దశ సపోర్ట్ లేకపోతే దశ ప్లానెట్ డిసైడ్స్ ఎవ్రీథింగ్ అనమాట. దశ ప్లానెట్ మాత్రమే మీ ఫేట్ని మారుస్తాడు. కాబట్టి దశ బలం పెంచుకుంటూ ఉంటే ఇలా గోచారం కూడా సపోర్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా గోచారంలో ఉన్నాయి కూడా చక్కగా జరుగుతాయి అనమాట. మీకు ఏ దశ నడిస్తే రవిమా దశ, బుధమా దశ, శనిమా దశ, రాహుమా దశ, ఆ ఆ రోజుకు సంబంధించి ఇప్పుడు రవిమా దశ ఆదివారం, ఆ రవికి సంబంధించిన మంత్రాన్ని బాగా చదువుకోవడం. దశ బాగుంటే ఇవి కూడా బాగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది సపరేట్ టాపిక్. దశ బలం తీసుకుంటూ ఉంటే, దశ ఆరాధన చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ గురుబలం అనేది ఇంకా అద్భుతంగా మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఐదులో ఉన్న గురువు పం భాగ్యాన్ని తొమ్మిదో స్థానాన్ని చూడడం వలన లక్ అనమాట. అన్ని విషయాల్లో కూడా లక్ అంటే టైం టు టైంకి వెళ్ళడం, టైం టు టైంకి అక్కడ ఉండడం, ఏదైనా ప్రజెంట్ చేయడం, పనులు కూడా మీ పనులు కూడా టైం టు టైంకి జరగడం, ఏది కూడా హార్డ్గా లేకుండా లైఫ్ ఫ్రీగా వెళ్ళడం అనేది ఈ సంవత్సరం ఉంటుంది. మీ నమ్మకాలు, మీరు అనుకున్నవన్నీ కూడా నిజం అవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫారిన్ జర్నీస్, ఫారిన్ సెటిల్మెంటు ఇవన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయి. ముఖ్యంగా గురువు చదువుకి మెయిన్ కాబట్టి చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఏ ఇబ్బందులు ఉండవు. అన్ని రకాలుగా కూడా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఏలినాటి శని వల్ల ఏంటంటే కొంతవరకు స్లో అవుతుంది, మనశ్శాంతి ఉండదు తప్ప గురువు వల్ల శుభత్వం ఏర్పడుతుంది. కొంతవరకు అప్పుడప్పుడు వెనక్కి వచ్చినా మళ్ళీ పర్లేదు మనకేం కాదు అనే ధైర్యాన్ని గురువిస్తాడు. కాబట్టి ఈ గురుబలం వల్ల ఈ సంవత్సరం ఏలినాటి శని కూడా మనల్ని ఇబ్బంది పెడుతుందని భయం అక్కర్లేదు, చాలా చక్కగా ఉంటుంది. ఇక ఎవరైతే ఒకరికి చెప్పే స్థాయిలో అంటే ఏంటి, ఇప్పుడు అందరూ ట్రైనింగ్స్ ఇచ్చేస్తున్నారు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లు, లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్, ఇలా ఏదైనా ఒకరికి నేర్పే స్థాయిలో ఉన్న వాళ్ళందరూ kumbharasi వాళ్ళకి ఇది చాలా మంచి టైం అనమాట. అడ్వర్టైజింగ్ బాగా చేసుకోండి. మీకు రాశిలోకి రాహు వస్తున్నాడు కాబట్టి చాలా వరకు అడ్వర్టైజింగ్ ఎంత బాగా చేసుకుంటే అంత సక్సెస్ఫుల్ అవుతారు, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా గురుబలం ఉండి రాహు రాశిలో ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుని ఎంత బాగా జనాల్లోకి వెళ్తే అంత సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాశిని చూడడం వలన కొంతవరకు గురువు బాగున్నప్పుడు తిండి ఎక్కువ తింటారు, కొంతవరకు ఈ ఇయర్లో లావ్ అవ్వడం, ఊబకాయం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే గురువు రాశిలో వచ్చినప్పుడు కొంతవరకు ఖర్చు అనేది అనవసరమైన వాటికి కదా, అవసరమైన వాటికే కారు కొనుక్కోవడం, లేకపోతే ఇంట్లో మోడిఫికేషన్ చేయడం, లేకపోతే ఇల్లు కొనుక్కోవడం, మన మనం చూపించుకోవడానికి ఇతనికి ఇది కూడా ఉందని చెప్పడానికి, మన స్టేటస్ తీయడానికి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. గతంలో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ సాల్వ్ అవుతాయి, వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటారు. చాలా వరకు ఈ ఏదైతే స్ట్రెస్, యాంగ్జైటీ, చిరాకులు ఇవన్నీ తగ్గుతాయి. ఫ్రీగా లైఫ్ అనేది మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎలాంటి క్రిటికల్ ప్రాబ్లమ్స్కైనా సరే kumbharasi వారికి పంచమంలో ఉన్న గురువు సొల్యూషన్ చూపిస్తున్నాడు. ముఖ్యంగా జాబు, బిజినెస్ వీటిలన్నింటిలో కూడా అప్పు ఉంటుంది, ఏం భయపడక్కర్లేదు. మీరు గట్టిగా ట్రై చేయండి. ఎందుకంటే ఏలినాటి శని ఉన్నప్పుడు ఏంటంటే పాజిటివ్గా ఆలోచించడం అనమాట. నెగిటివ్ థింకింగ్ ఎక్కువ పెట్టేస్తాడు, ఏమైనా అయిపోద్దేమో, నేను ఏమైనా అలా అలా ఏదైనా తప్పు చేస్తే మొత్తం తలకిందులు అయిపోద్దేమో, ఇలాంటివి తగ్గించేసుకోండి. మీరు ఎంత పాజిటివ్గా ఎంత ఆశా దృక్పథంతో ముందుకు వెళ్తే అంత చక్కగా ఉంటుంది. అంతే తప్ప పైకోటి లోపల ఒకటి పెట్టుకుని మీకు మీరే మీ ఒకరు తాడు కట్టుకుని మీ చేత్తో మీరు వెనక లాగేసుకుంటే మాత్రం ఈ సంవత్సరం గురుబలాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉండదు. ఓపెన్గా ఉండండి, ఏది కూడా మిమ్మల్ని అడ్డు ఆపలేదు. ఖచ్చితంగా చాలా వరకు మీరు ఎంత ముందుకు వెళ్తే అంత చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే దశ సపోర్ట్ చాలా చాలా అవసరం. మీకు ఒకవేళ ఏదైనా నేను చెప్పిన దశలు ఎప్పుడు ఉంటాయి కదా, రాహులో రాహు కానీ, రాహులో శని, శనిలో రాహువు, గురువులో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, రాహులో కేతువు, కేతువులో రాహు, లేకపోతే ఏ దశలో అయినా రాహు అంతర్దశ జరుగుతున్నా, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఇలాంటి కొంత హార్డ్ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి చాలా వరకు ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. మిగతా వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కేర్ నీడ్ అవసరం అనమాట. వాళ్ళకి షుగర్ బీపీలు మూడు వందల్లో ఉన్నట్టు అనమాట, వాళ్ళని ట్రీట్మెంట్ పనిచేయదు అనమాట. కాబట్టి నేను చెప్పిన ఈ దశలో అంతర్దశలు జరిగితే మాత్రం వాటికి ఇంకా ఎక్కువ రెమెడీస్ చేసుకుంటేనే ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి.